పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం నటిస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ ఎన్బీపీఆర్ ఓజీ యువ దర్శకుడు సుజిత్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం ప్రముఖ నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డివివి దానయ్య భారీ బడ్జెట్ తో నిర్మిస్తున్నారు. ముంబై బ్యాక్ డ్రాప్ లో ఓ గ్యాంగ్స్టర్ జీవితాన్ని ఆధారంగా చేసుకుని రూపొందుతున్న ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో సెప్టెంబర్ 25న విడుదల కానుంది. ఇప్పటికే cinema talk of the town గా మారింది. స్టైలిష్ గ్యాంగ్స్టర్ థ్రిల్లర్ గా రూపొందుతున్న ఈ సినిమా పవన్ స్టైల్, యాక్షన్, మేనరిజంలకు ఫుల్ డోస్ గా ఉంటుందని భావిస్తున్నారు. ఈ చిత్రంలో పవన్ సరసన ప్రియాంక అరుల్ మోహన్ కథానాయికగా నటిస్తున్నారు. బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి ప్రధాన విలన్ గా కనిపించనుండగా అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్, అజయ్ ఘోష్ తదితరులు కీలక పాత్రలో కనిపించనున్నారు. తమన్ సంగీతం అందిస్తున్నారు. హరిహర వీరమల్లు సినిమాతో కొంత నిరాశకు గురైన పవన్ కళ్యాణ్ అభిమానులు ఓజీ సినిమా పైన భారీ ఆశలు పెట్టుకున్నారు. ఇక మూవీ రిలీజ్ దగ్గర పడుతున్న తరుణంలో సినిమా యూనిట్ ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచింది. ఇప్పటికే ఒక సాంగ్ రిలీజ్ అయి మంచి రెస్పాన్స్ అందుకుంది. ఇక ఇప్పుడు బ్యూటిఫుల్ మెలోడీ సాంగ్ ని రెండో పాటగా ఈ సినిమా నుంచి రిలీజ్ చేయబోతున్నట్టు మేకర్స్ క్లారిటీ ఇచ్చారు. దీంతో ఈ ఆగస్టు 27న మేకర్స్ వినాయక చవితి కానుకగా విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారని సమాచారం. మరోవైపు పవన్ కళ్యాణ్ నటిస్తున్న మరో చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. హరీష్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంలో పవన్ సరసన శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుంది. రాక్ స్టార్ దేవి ప్రసాద్ ఈ చిత్రానికి సంగీతాన్ని అందిస్తున్న ఈ మూవీని మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.